హాయ్ అండి అందరికీ, welcome back to our channel. Sari కాంబినేషన్కి తగ్గట్టు నేను శారీ బ్లౌజ్ అయితే డిజైన్ చేశానండి. ఈ బ్లౌజ్ ఎలా కుట్టాను మెడ అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లౌజ్ కనుక నచ్చితే కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేప్పటికి బ్యాక్ పార్ట్ మొత్తం లోడింగ్ చేసుకుందాము. లోడింగ్ ప్రాసెస్ నేను షార్ట్లో తొందరగా క్విక్ అయితే చూపించాను, మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. ఇప్పుడు శారీలోదే నేను క్లాత్ 3.5 తీసుకొని బార్కి ఇలాగ నేను చూపిస్తున్నట్టుగా అయితే కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఫిల్ట్లు అనేవి పెట్టేసుకోవాలి. ఫిల్ట్లు అనేవి పెట్టేసుకున్న తర్వాత మనం కుట్టేసాం కదా, దానికి దగ్గరలో అయితే కట్ చేసేసుకుంటే పీస్ అనేది ఎక్కువగా రాకుండా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించినట్టుగా మెడకి డీప్లో అయితే ఇలాగ ఆర్చ్ లాగా అయితే కుట్టుకోవాలి. ఎక్స్ట్రా వచ్చిన దాన్ని కట్ చేసేసి మళ్ళీ పాదం ఖర్చు వారు అయితే ఇంకో కుట్టు అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు 2x2లో స్క్వేర్ ముక్క అయితే తీసుకొని ఇలాగ మొగ్గల్లాగా అయితే కుట్టుకోవాలి. బ్యాక్ నెక్కి రెండు వైపులా ఎన్ని అయితే పడతాయని మనం ఐడియా ఉంటుందో అన్ని మొగ్గలు అనేవి కుట్టేసేసుకోవాలి. కుట్టు వేసేసుకున్న తర్వాత ఇందాక మనం కట్ చేసాం కదా కుట్టుకి చివరిలో, అట్లాగా మొగ్గలు షేప్ వరకే కనిపించేటట్టు అయితే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత పావు ఇంచు గ్యాప్లో అయితే మెడకి డాట్లు అనేవి పెట్టుకొని ఇలాగ డాట్లన్నీ కలుపుకోవాలి. తర్వాత ఆ గీత మీద అయితే ఈ మొగ్గలు మనం రెడీ చేసుకున్నాం కదా, వాటిని మెడ దగ్గర నుంచి సంక వైపుకి షేప్ అనేది ఇచ్చుకుంటా అయితే మొగ్గమ్మట మొగ్గ పెట్టుకొని అలా కుట్టేసుకోవాలి. నేను చూపించినట్టుగా ఒకవైపు కుట్టేసుకున్న తర్వాత అట్లాగే రెండో వైపు కూడా కుట్టేసేసుకొని రెడీ చేసేసుకోవాలి. చాలా వాటికి బ్లౌజ్ పార్ట్ వెనకమాలది అయితే మోడల్ రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు వచ్చేపటికి మ్యాచింగ్ లేస్ అనేది మనం కుట్టుకున్నాం కదా, ఆ కుట్ల మీద అనేవి పైకి కనిపించకుండా హెచ్చులు తగ్గులు కుట్టేసేసుకోవాలి. అలాగా కుట్టేసుకున్న తర్వాత మూడు వైపులు కుట్టేసుకోవాలి లేస్తో. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. అంతేకాకుండా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే నా వీడియో ఇంకొంతమందికి రిఫర్ అవుతుంది. నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత మనం బ్యాక్ నెక్ డీప్లో ఒక ఫ్లవర్ అనేది కుట్టుకుందాము. దీనికి వచ్చేపటికి 2.5 2.5లో స్క్వేర్ ముక్క అనేది తీసుకొని నేను చూపించినట్టుగా అయితే కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత కుట్టుకి ఎడ్జ్లు అయితే కట్ చేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా సూదితో అయితే సెట్ చేసుకొని ఆ కుట్టు మొత్తాన్ని దగ్గరకు లాగుతూ ఉంటే ఫ్లవర్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు మిగిలిన లేస్ని ఇలాగ నేను డోరీస్ లేకుండా పాల్ అయ్యేటట్టయితే నేను ఇలా సెట్ చేశాను. లేస్ని సెట్ చేసేసి నేను సూదితోనే ఫ్లవర్ని అయితే బ్లౌజ్కి అటాచ్ చేసేసి కుట్టేస్తున్నాను. ఇప్పుడు మనం కింద బెల్స్ అనేవి కుట్టేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా బ్యాక్ నెక్ అయితే డిజైన్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే గోల్డీ పూసలు అనేవి కుట్టేసుకోవాలి మెడకి. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.